నమస్కారం, నా పేరు ఇమాన్ చౌదరి. ఈ వీడియోలో మొదటిగా azoospermia వ్యాధి నుండి గుర్తింపు పొందిన రోగుల వివరాలు చూడవచ్చు. ఈ రోగులకు చికిత్స చేసిన వ్యక్తుల నివారణల నివేదికలు సున్నాగా ఉన్నవి. ఇప్పుడు మీరు విలువలు చూడగలరు. పది, ఐదు, ఏడు మిలియన్ల లెక్కలు ఉన్నాయి. కాబట్టి మీరు చూడండి, ముందు మరియు తరువాత అర్థం చేసుకోండి మరియు మీ sperm count నిలబడినప్పుడు కూడా నిరాశపడకండి. నిరాశత్వం వల్ల మన శరీరం ప్రభావితమవుతుంది మరియు దానివల్ల sperm count పెరగడంలో మనం ఇంకా కష్టపడుతున్నాము. ఉదాహరణకు మీరు నిరాశగా ఉన్నారు లేదా ఒత్తిడిలో ఉన్నారు అని అనుకుంటే మీ శరీరం ఆక్సిడేటివ్ హార్మోన్ విడుదల చేస్తుంది. అది sperm count పెరగడంలో సహాయపడుతుంది, స్పెర్మ్ కౌంట్ను తగ్గించడంలో. అందుకే ఈ రిపోర్టులను చూడండి మరియు ఆ శక్తిని ప్రచోదించండి. జిగురుతో మీ sperm count పెరగాలికపోవడం కాదు. అందుకే ఈ వీడియోలో కొన్ని రోగులతో ప్రారంభిస్తుంది. కోలుకున్నారు. నేను వారి నివేదికలను మీరు చూడగలరు. ఇప్పుడు మీరు azoospermiaలో ఎలా పడుకున్నారో చూడాలి. అది సాధారణం కాదు. అనేక వైద్యులు మీరు కోలుకోలేరు అని అనుకుంటారు. ఐవీఎఫ్ చేయించాలని చెప్పుకోవాలని వర్తిస్తారు. నేను చెప్పినట్లు ఐవీఎఫ్ ఒక చెడ్డ విషయం కాదు. నేను పిల్లలు కాదు మరియు నేను ఐవీఎఫ్ చేస్తున్నాను. And it's okay if it happens, we don't mind I V F, Ayurvedic remedies, homeopathic medicines, any kind of medication, even panchakarma. మా పిల్లల గురించి నాకు పరిచయం ఉంది. ఖచ్చితంగా. కాబట్టి మొదటిగా మీ శరీరంలో ఎంత జరుగుతోంది అనే మొత్తం అర్థం చేసుకోండి. నేను కొన్ని విషయాలను వివరించాను, మీరు అర్థం చేసుకోవచ్చు. కాబట్టి మొదటిగా మన శరీరంలో ఏమి జరిగింది అని అర్థం చేసుకోండి. మేము ఈ సమస్యను ఎదుర్కొన్నప్పుడు మూడు ప్రధాన సమస్యలను ఎదుర్కొంటాము. మొదటి సమస్య మెచ్యూరేషన్ అరెస్ట్ కేసు కాదు. In the case of maturation arrest, every doctor tries to increase the sperm count, whether they are a homeopath, Ayurvedic practitioner, or allopathic doctor. Maturation arrest విషయంలో వీర్య ఉత్పత్తి చక్రం పని చేయకుండా ఉంటుంది. ఇది తగినంత వీర్యాన్ని ఉత్పత్తి చేయదు. ఇది సాధారణంగా వీర్యకణాలను పరిణమిస్తుంది. ఆ చక్రం మధ్యలో ఎక్కడో ఆగిపోయింది. మీరు గూగుల్ చేసుకోగలరు. స్పెల్లింగ్లో స్పెర్మ్ మెటాజెనెసిస్ రాస్తున్నాను. మీరు అది పౌజ్ చేసుకోవచ్చు మరియు గూగుల్లో శోధించవచ్చు. స్పర్మ్ మెటాజెనెసిస్ యొక్క ప్రక్రియ ఉంది. ఇది స్పెర్మ్ను ఉత్పత్తి చేస్తుంది. ఇది ఎక్కడైనా ఆగిపోతే మీకు ఏమి తెలుసుకోవచ్చు. ఎవరైనా ఎఫ్ఎన్సి టెస్ట్ లేదా బయాప్సీ చేసినట్లయితే ఆ రిపోర్ట్లో మీరు చూడగలరు. అది మ్యాచ్యూరేషన్ అరెస్ట్ అని అంటారు. మీరు గూగుల్లో టైప్ చేయగలరు. అది ఏమిటి తెలుసుకోండి. ఈ వీడియోలో నేను అన్నింటినీ చెప్పలేరు. So in brief I am telling you. Sperm metagenesis యొక్క చక్రం ఆగిపోయినప్పుడు దీనిని పరిపక్వత అరెస్టు కేసు అంటారు. అక్కడ ఇది ప్రతి ఒక్కరికి ఒక పని. This is not just for one doctor. ఇది డాక్టర్లందరి పని. దాన్ని ఎలా అధిగమించాలి? తరువాత అడ్డంకి అడ్డంకి కేసు వస్తుంది.
మీ వీర్యకణాలు ఎక్కడ ఉత్పత్తి అవుతున్నాయి, కానీ వచ్చేవి కాదు. వీర్యకణాల పథం కొన్ని కారణాల వల్ల నిలిచిపోయింది, కానీ వీర్యం బయటకు రావడం కష్టంగా ఉంది. ఇది తిత్తి కావచ్చు లేదా ఇది గొట్టపు ఆక్టేసియా కేసు కావచ్చు. బహుశా ఇంకా ఇతర కేసులు కూడా ఉంటాయి. అక్కడ వీర్యకణాలు ఉండి ఉన్నాయి, కానీ వీర్యపథం కొనసాగించడం లేదు. ఇప్పుడు కొంత పేషెంట్లలో నాళాలలో సమస్య ఉంటుంది, కొనసాగిపోతున్నారు, వీర్యం బయటకు రావడం లేదు. కాబట్టి సింపుల్గా చెప్పాలంటే మీ స్పెర్మ్ ఉత్పత్తి అవుతోంది, కానీ బయటకు రావడం లేదు అంటున్నారు. In all cases, whether it's a homeopath or an Ayurvedic doctor, such issues can be resolved. అల్లోపతికి వెళ్ళినా, అల్లోపతి తర్వాత శస్త్రచికిత్స వచ్చినా హోమియోపతి ఆయుర్వేద వైద్యంతో కోలుకుంటాడు. కాబట్టి అక్కడ సమస్య లేదు. సాధారణంగా ఇక్కడ ఏమీ సమస్య ఉంది, మీ స్పర్మ్ ఉత్పత్తి అవుతున్నాడు, కానీ మీ శరీరం దానిని బయటకు వచ్చింది కాదు. ఇది సమస్య. So in this case, cyst or tubular obstruction is treated with medication. Now, let's talk about a case where azoospermia is caused by hormonal imbalance. Hormonal imbalance occurs when our glands, such as the pituitary gland, are unable to send signals, which results in F S H and L S H not functioning properly. వారు సిగ్నల్స్ పంపలేనప్పుడు లేదా వారు పంపినా వారు వారిని చేరుకోవడం లేదు. కాబట్టి ఇవి విధంగా జరుగుతుంది అని అర్థం కాకుండా మన స్పెర్మ్ కోసం మద్దతు ఇవ్వడానికి హార్మోన్లు లేకపోతే అవి పోగొట్టిపోతాయి. మరియు వారు చేయనప్పుడు ఎల్ఎస్హెచ్, ఎఫ్ఎస్హెచ్లకు మద్దతివ్వకపోతే అవి ఏర్పడవు. అక్కడ వీర్యం ఏర్పడదు. కాబట్టి ఈ అసమతుల్యతకు ఒక కారణం ఉంది. మన స్పర్మ్ పోషక హార్మోన్లు వాటిని పోషించడం లేదు. దీనివల్ల మన స్పెర్మాటోజెనిసిస్ చక్రం పూర్తి ప్రయత్నం చేయడం లేదు, శరీరం ఇవ్వకుండా ఉంటుంది. అక్కడ వాటికి కావలసిన సహాయం లేదు. అందుకే azoospermia కేసు ఉంటుంది. అప్పుడు మన వృషణాలు పూర్తిగా అభివృద్ధి కావని ఒక కేసు వస్తుంది. In this case, our testes did develop, but they were not able to function properly, which led to this problem. ఇప్పుడు ఇక్కడ వృషణాలు పూర్తిగా అభివృద్ధి అవుతున్నాయి లేదా అవి పూర్తిగా అభివృద్ధి అవుతున్నాయి, కానీ వృషణాలు పడిపోయి ఉన్నాయి. కానీ అక్కడ కేసుల్లో సమస్య చాలా గమనికరంగా ఉంటుంది. In this case, azoospermia patients are often disappointed because they are unable to perform any reproductive functions. This is due to the fact that the source of sperm is either not fully developed or undescended testes. As a result, the production of sperm is affected. ఏర్పడవచ్చు. So, if the testes do not fully develop, or if they are small since childhood, or if they were mumps in childhood, then the azoospermia patients are affected because the source of sperm formation is not present. Mukhan. Now, there is another problem where our genes do not support us.
The genes we inherit from our family, such as Klinefelter syndrome, cause trouble because in males, the genes are X Y but become X X Y. This means they do not provide support, leading to difficulties. The same problem arises in this case as well. హార్మోన్లు ఒక నిర్దిష్ట పథంలో పనిచేయకపోతే లేదా వారు అర్థం చేసుకోలేకపోతే వారు తప్పుగా నిర్వహించబడుతున్నాయి. అది sperm count చాలా తక్కువగా ఉంటుంది లేదా అది కనుగొనబడదు. So in essence, these are some problems where we observe few testes or don't observe them at all. Now, how can we treat this? In today's time, curing these problems is not easy. Even our doctors are not able to cure everyone, so it is definite that not all patients get cured. Now, let's talk about how to cure this problem. అన్ని రోగులు గుర్తించినవి కాదు, కానీ అనేక రోగులు నయం అవుతాయి. ఒక వంద మంది పేషెంట్లను చూసినా, సిఏటిఆర్ చేసినా ఒక వంద మంది పేషెంట్లలో ఒక వంద మంది నయం కాలేకపోతున్నారు. కానీ అందులో సుమారు యాభై మంది రోగులు మంచి స్కోర్ కార్డులు చూపిస్తున్నారు. Based on the con based on the context provided, the given translation T is not relevant to the video content, therefore, I can't provide a fixed translation or for the sentence please provide the correct sentence that needs to be translated provided. The given translation T is not relevant to the video content, therefore, I can't provide a fixed translation or for the sentence please provide the correct sentence that needs to be translated. కాబట్టి ప్రాథమికంగా నేను ఐవీఎఫ్ను చెడ్డదిగించనివ్వకండి. నేను అల్లోపతిని చెడ్డదిగా భావించను. నేను ఆయుర్వేదాన్ని చెడ్డదిగించను, కానీ నేను హోమియోపతిని చెడ్డదిగా అనిస్తున్నాను. మీకు అందరి మద్దతు లభిస్తే వారు మిమ్మల్ని ఒక విధంగా అర్థం చేసుకుంటారు. మీకు సహాయం ఉంది, మీకు మద్దతు ఉంది. కాబట్టి సింపుల్గా మనకు దేనికైనా సహాయం అవసరమైతే మనం దానిని ఎక్కడి నుంచైనా పొందవచ్చు, ఎటువంటి సమస్య లేదు. మరి sperm count ఉన్న చోట మూడు మిలియన్లు, నాలుగు మిలియన్ల మంది వస్తున్నారని, అక్కడి నుంచి సంతానం పొందే అవకాశం ఉంటే ఇప్పుడు అనేక టెక్నాలజీలు అల్లోపతిలో కూడా ఉన్నాయని, అవి చేయడం కాదు, వేరే పనులు మీ సొంతం అయితే. మీ రిపోర్టుల్లో sperm count వస్తుంది అని చూడండి, అది బాగా ఉంటే మంచిది, కానీ మీ రిపోర్టులు ప్రదర్శించబడుతున్నాయి. Also, if you have any questions, doubts or want to understand anything, you can share your report. This will keep your reputation high and you can talk to the team of doctors and get their advice. The correct solution for it. మేము తర్వాత వీడియోతో కలుస్తాము. Meanwhile, namaskar.